సామాన్యుడు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ ఉన్న వాళ్ళల్లో కూడా అందరూ పేదవాళ్ళు కూడా ఉన్నత వర్గాల్లో కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఎవరు అర్ధాకలతో లేకుండా, అది కరోనా కానీ, కరువు కాటకాలు కానీ, తుఫాన్లు కానీ, ఏ కాలంలో కూడా సామాన్యుడిని ఆదుకున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. దాంట్లో రెండో మాట లేదు. అందుకే ఎక్కడ కూడా మా నాయకుడు కానీ మేము కానీ why not 175 ఇంత చేసినప్పుడు 175కి 170 ఎందుకు రావాలి అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకం అది మేము చెప్పేది. కాబట్టి దాన్ని ప్రజలు వాళ్ళు న్యాయ నిర్ణేతలు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి మనం ఇక్కడ కావల్లో కూడా మన గౌరవ శాసనసభ్యులు సోదరుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో అందరూ గెలిపించుకోవాలని కూడా మేము అందరూ కృతనిశ్చయంతో ఉన్నాను. నేను కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో, ఇతర ప్రజాప్రతినిధులతో, ఉన్న వైసీపీ నాయకులతో, ఆ ప్రజలతో కలిసి కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఇక బ్రహ్మాండమైనటువంటి సేవ చేయడానికి కానీ, అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి కానీ మనసా వాచ చెప్తున్నా నేను. నా దగ్గర రెండు మాటలు ఉండవు. ఖచ్చితంగా ప్రతాప్ రెడ్డి గెలిపించుకుంటే మన కావలి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుద్ది, దాంట్లో సందేహం లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆ చిన్న చిన్న ఇబ్బందులు అనేది ఎప్పుడు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున భారతదేశంలో ఎక్కడ లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినప్పుడు, కరోనాలప్పుడు ఆదాయం తగ్గిపోయినప్పుడు, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అంత మెండుగా లేనప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాటిని అధిగమించడం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 35 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన వ్యక్తి కాబట్టి ఆయన కాలంలోనే స్వర్ణయుగాన్ని చూడబోతున్నామని కూడా మేమందరం కూడా ఆయనకి వీర సైనికులుగా మా వంతుగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని, అక్కడ ముఖ్యమంత్రి గారిని మళ్ళీ మళ్ళీ కూడా చేసుకుంటాం. ప్రతాప్ రెడ్డి గారు అయితే రేపు మూడోసారి ముచ్చటగా హ్యాట్రిక్ కొట్టబోతా ఉన్నారు. దాంట్లో ఎటువంటి సందేహాలు, ఎవరికైనా అనుమానాలు ఉంటే అవన్నీ కూడా ఊరినే ఇవన్నీ కూడా ఎండమావుల మాదిరిగా అని చెప్పి ఊహించుకుంటా ఉంటారు. ఊహించుకొని.